అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ బెల్లం అప్పాలు. ఇవి ఆంజనేయ స్వామికి అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం అండి. హనుమాన్ జయంతి రోజు మీరు కూడా మర్చిపోకుండా ఈ నైవేద్యాన్ని చేసి స్వామివారికి సమర్పించండి. దీని తయారీ కోసం ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు గోధుమ పిండి, అరకప్పు బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదండి, గోధుమ రవ్వ వేసి ఒక అర చెంచా సాల్ట్ వేసి పిండి మొత్తం బాగా కలిసేలా కలిపి పక్కన పెట్టండి. తరువాత బెల్లం పాకం కోసం ఒక గిన్నెలో ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల బెల్లం వేసి 2.5 కప్పుల నీళ్లు పోసి కలిపి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి మరిగించండి. బెల్లం మొత్తం కరిగేంత వరకు మరిగించి బెల్లం మొత్తం కరిగిన తర్వాత దాన్ని వేరే గిన్నెలోకి వడపోయండి. ఇలా వడపోయటం వల్ల బెల్లంలో ఏదైనా చెత్త కానీ ఆకులు కానీ ఏమైనా ఉంటే స్ట్రైనర్లోకి వచ్చేస్తుందండి. తరువాత మళ్ళీ గిన్నెని కడిగి స్టవ్ మీద పెట్టి వడపోసిన బెల్లం పాకం వేసి ఒక పొంగు వచ్చే వరకు మరిగించండి. తరువాత ముందుగా కలిపి పెట్టిన పిండి మిశ్రమాన్ని పాకంలో కొద్ది కొద్దిగా కలుపుతూ ఉండలు కట్టకుండా తిప్పుతూ వేసేయండి. పిండి మొత్తం బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. పిండి మాత్రం బాగా కలపాలండి. పిండి కలిపిన తర్వాత ఒక స్పూను యాలకుల పొడి వేసాను నేను. యాలకుల పొడి కూడా మొత్తం పిండి అంతటికి బాగా కలిసేలాగా కలిపి స్టవ్ మీద నుంచి దించి మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. చల్లారిన తర్వాత 2 స్పూన్లు నెయ్యి వేసాను. నెయ్యి వేయడం వల్ల పిండి బాగా సాఫ్ట్గా అవుతుంది, అంతేకాకుండా రుచిగా కూడా ఉంటుంది.
పిండి కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఆ పిండిని తీసి వేరే గిన్నెలో వేసి పిండి మొత్తం బాగా సాఫ్ట్గా కలుపుకోండి. బెల్లం చలిమిడి ఉంటుంది కదండి, అలా ఉండాలి. అలా ఉంటే మనకి అప్పాలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. పిండి సాఫ్ట్గా ఉంటే అప్పాలు చేసేటప్పుడు కానీ ఉండలు చేసేటప్పుడు కానీ పగుళ్ళు రాకుండా విరిగిపోకుండా వస్తాయండి. పిండిని చిన్న చిన్న ఉండలుగా తీసుకుని అప్పాల్లా ఒత్తుకోండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చినాయో, ఎక్కడ పగుళ్ళు కూడా లేకుండా. ఒకవేళ పిండి చేతికి అంటుకుంటుంటే నూనె కానీ నెయ్యి కానీ చేతికి రాసుకుని ఉండలుగా ఒత్తుకుని అప్పాల్లాగా ఒత్తుకోండి. ఇలా రెడీ చేసిన అప్పాలన్నీ ఒక ప్లేట్లోనూ పెట్టుకుని ముందుగా ఉండలుగా రెడీ చేసుకుంటే అప్పాలు ఒత్తుకోవడానికి ఈజీగా ఉంటుందండి వేయించేటప్పుడు. ఇప్పుడు వేగించడానికి ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అప్పాలని ఒక్కొక్కటి వేసి కొంచెం సేపు వేగిన తర్వాత అప్పుడు టర్న్ చేయండి. ఎందుకంటే వెంటనే తిప్పితే విరిగిపోతాయి, పగుళ్ళు వచ్చేస్తాయండి. కొంచెం సేపు వేగిన తర్వాత రెండవ వైపుకి టర్న్ చేయండి. ఎక్కువ ఎక్కువగా కూడా వేయకండి అప్పాలు, కళాయికి సరిపడినన్నే వేసుకోండి. ఎక్కువగా వేసినా తీసేటప్పుడు టర్న్ చేసేటప్పుడు విరిగిపోతాయి. అంతేకాదండి, అప్పాలు వేయించేటప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో మంట ఉండేలా చూసుకోండి. ఎందుకంటే బెల్లము గోధుమ పిండి వేసాం కాబట్టి తొందరగా కలర్ చేంజ్ అయిపోతుంది పెద్ద మంట పెడితేని.
మంటని అడ్జస్ట్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగించి తీసి చల్లారనిచ్చి పక్కన పెట్టుకోండి. చూసారు కదండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే అప్పాలు రెడీ. చాలా రుచిగా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Thank you.